Please open the door.
మామయ్య.
ఏమైందమ్మా ఏడుస్తున్నావు? లోపలికి రండి. ఆ బ్యాగ్ ఇటీ కూర్చో.
ఈ దరిద్రందేంటి నా ఇంటికి వచ్చింది?
ఏమైంది ఇప్పుడు చెప్పు.
మా ఆయన తాగొచ్చి రోజు కొడుతున్నాడు మామయ్య. మా ఇద్దరి మధ్య రోజు గొడవలే.
నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటాలే. ప్రత్యూష, అమ్మాయికి మంచినీళ్ళతా.
ఏమండి, మీతో కొంచెం మాట్లాడాలి, గదిలోకి రండి.
ఏంటి ప్రత్యూష?
మీ మేనకోడలేంటి దాని పిల్లని బ్యాగ్ని తీసుకుని మన ఇంటికి వచ్చింది?
తనకు నేను తప్ప ఎవరున్నారు?
అవునులే, దానికి నీకు మధ్య ఏ సంబంధం ఉందో. అందుకే నేను చూసుకుంటా అన్నావు. ఎప్పటి నుంచే సాగుతోంది మీ ఇద్దరి మధ్య ఈ వ్యవహారం?
ఏం వాగుతున్నావే? అది నా అక్క కూతురు. చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు. తన తండ్రి స్థానం నాకు ఇచ్చింది కాబట్టి తన కష్టంలో నేను గుర్తొచ్చా. అలాంటిది నువ్వు మా ఇద్దరిని అనుమానిస్తావా?
నన్ను క్షమించండి.